ఇనాం భూములకు నిషిద్ధ చెర వీడేదెప్పుడు? రిజిస్ట్రేషన్లు జరగక తక్కువ ధరకు భూములు అమ్ముకుంటున్న రైతులు. బ్యాంకు రుణాలు, అన్నదాత సుఖీభవ సాయం అందక ఆందోళన. రాష్ట్రంలో ఇనాం భూముల పరిష్కారం విషయంలో జరుగుతున్న జాప్యం రైతులకు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఒకప్పుడు పట్టా భూములుగా ఉన్న వీటిని నిషిద్ధ జాబితాలోకి చేర్చడంతో క్రయ విక్రయాలు జరగడం లేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం అడపాదడపా సమావేశాలు అవుతున్న ఇనాం భూముల సమస్యలు పరిష్కరించలేదన్నమాట. ఇనాం భూముల సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం మరోమారు ఆర్డినెన్స్ జారీ చేయాలన్న చర్చ వచ్చినప్పటికీ ఈ దిశగా కార్యాచరణ లేదు. రెవెన్యూ శాఖ 2023 జూలైలో జారీ చేసిన జీవో 310 మేరకు రాష్ట్రంలో 1,38,000 చిల్లర ఎకరాల భూమి విలేజ్ సర్వీస్ ఇనాం కింద ఉంది. ఈ భూములకు నిషిద్ధ జాబితాలో చేర్చడంతో భూ విలువ మదింపు, రిజిస్ట్రేషన్లు జరగడం లేదు. పశ్చిమ గోదావరి జిల్లా మనకి చూసుకున్నట్లయితే మొగల్తూరు మండలం కాశీపట్నం తదితర ప్రాంతాల్లో ఎకరం 50 లక్షల నుంచి కోటి వరకు ధర పలుకుతుంది. అయితే ఇనాం భూములకు రిజిస్ట్రేషన్ జరగనందున ఎకరం 30 నుంచి 35 లక్షలకే అనధికారికంగా అమ్ముకోవాల్సి వస్తుంది. బ్యాంకు రుణాలు కూడా లభించడం లేదు. రైతులకు పథకాలు రావట్లేదు. సమస్య ఏంటంటే స్వాతంత్రానికి పూర్వం రాజులు, జమీందారులు ఆలయాలకు, గ్రామాలకు సేవలందించే వారి జీవనోపాధి కోసం సాగు భూములను అయితే విరాళంగా ఇనాంగా ఇచ్చారు.
కదా
1956లో అప్పటి ప్రభుత్వం ఇనాం చట్టాన్ని తెచ్చి అర్హులైన వారికి రైతువారీ పట్టాలు మంజూరు చేయగా అవకతవకలు అయితే జరుగుతున్నాయన్న ఉద్దేశంతో 2013లో అప్పటి ప్రభుత్వం ఇనాం ల్యాండ్ అబాలిషన్ చట్టానికి సవరణ చేసింది.
ఉంటారు కదా, అయితే మీరు ఇక్కడ అమ్మవారికి
ఈ క్రమంలో ప్రాస్పెక్టివ్స్కు బదులు
కోరుకుంటున్నానండి. తప్పనిసరిగా
రెట్రాస్పెక్టివ్ అని అయితే చట్టంలో చేర్చారన్నమాట.
అమ్మవారి
అయితే ఈ నిషిద్ధ జాబితాలోకి చేర్చారు. 2019లో అప్పటి తెదేపా ప్రభుత్వం Andhra Pradesh inams abolition and conversion into ryotwari amendment అయితే ఆర్డినెన్స్ తేగా ఆ తర్వాత కాదా అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం దాన్ని అయితే పట్టించుకోలేదన్నమాట.
ఇవ్వచ్చండి. చేయాలనుకుంటే మీరు అమ్మవారి లేదంటే అమ్మవారికి అయినా సరే అమ్మవారికి ఈ చీర
సో ఈ విధంగా రైతులకైతే అన్యాయం అయితే జరుగుతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.